Telangana లో సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలపై ఏసీబీ దాడులు బెంబేలెత్తించేస్తున్నాయి. దీంతో సిబ్బంది రావాలంటేనే భయపడుతున్నారు. ఇప్పటివరకు దాడుల్లో బయటపడ్డ అవినీతి చిట్టాతో త్వరలోనే ప్రభుత్వానికి నివేదిక ఇవ్వబోతోంది ఏసీబీ.
వరుస ఏసీబీ దాడులు Telangana లోని సబ్ రిజిస్ట్రార్ల కార్యాలయాల్లో అలజడి రేపాయి. రాష్ట్రంలోని 13 సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలతో పాటు కొందరు సబ్ రిజిస్ట్రార్ల ఇళ్లపై ఏసీబీ అధికారులు దాడులు చేశారు. 289 డాక్యుమెంట్లను కొనుగోలుదారులకు ఇవ్వకుండా సబ్ రిజిస్ట్రార్లు తమ వద్దే ఉంచుకున్నట్లుగా గుర్తించింది. దీంతో పాటు 19 మంది ప్రైవేట్ వ్యక్తులు, 60 మంది డాక్యుమెంట్ రైటర్లు అనుమతి లేకుండా కార్యాలయంలోనే ఉన్నట్లు తేలింది. లెక్కచూపని నగదును సైతం ఏసీబీ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఈ విషయాలన్నీ నివేదికలో ప్రస్తావించనున్నారు. అలాగే 34 మంది సబ్ రిజిస్ట్రార్ల ఆస్తులకు సంబంధించి వివరాలు సేకరించినట్లు తెలుస్తోంది. ఉమ్మడి మెదక్, హైదరాబాద్, ఉమ్మడి రంగారెడ్డి, ఉమ్మడి వరంగల్, ఉమ్మడి కరీంనగర్, ఉమ్మడి నల్లగొండ జిల్లాల పరిధిలోని వారిపైనే ఎక్కువగా ఏసీబీకి ఫిర్యాదులు అందాయి. ఫోకల్ స్టేషన్లో చేసిన సబ్ రిజిస్ట్రార్లపైనే అవినీతి ఆరోపణలు ఎక్కువగా వచ్చినట్లు సమాచారం. అవినీతి ఆరోపణలతో సరూర్ నగర్ సబ్ రిజిస్ట్రార్ను స్టాంపులు రిజిస్ట్రేషన్ శాఖ ఐజీ సోమవారం సస్పెండ్ చేశారు. గతంలోనూ సరూర్ నగర్ సబ్ రిజిస్ట్రార్పై అనేక అవినీతి ఆరోపణలు వచ్చినా చర్యలు తీసుకోకపోవడంతో హైకోర్టు ఆదేశాలతో కదిలారు. మధ్యవర్తులు, దళారులు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం లోపలికి రావద్దని మూసాపేట సబ్ రిజిస్ట్రార్ కార్యాలయ సిబ్బంది ఆఫీస్ బయట పోస్టర్ అంటించారు. మధ్యవర్తుల వల్లే ఈ అవినీతి వ్యవహారం బయటకు వస్తుందన్న ఉద్దేశంతోనే ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ఏసీబీ దాడులతో రాష్ట్ర వ్యాప్తంగా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో పనిచేసే డేటా ఎంట్రీ ఆపరేటర్లు రావద్దని స్టాంపులు రిజిస్ట్రేషన్ శాఖ అధికారులు సూచించినట్లుగా సమాచారం. చాలా కార్యాలయాల్లో రెగ్యులర్ సిబ్బంది కన్నా ప్రైవేట్ సిబ్బందే చాలా ఏళ్లుగా విధులు నిర్వహిస్తూ ఉంటారు. ప్రైవేట్ సిబ్బందిపైనే ఆధారపడి డ్యూటీ చేస్తున్న అధికారులు చాలామంది ఉన్నారు. ఏసీబీ దాడులకు సంబంధించి కొందరు సబ్ రిజిస్ట్రార్లకు ముందస్తుగానే సమాచారం అందిస్తున్నట్లుగా ప్రభుత్వానికి ఫిర్యాదులు అందాయి. దీంతో ఏసీబీలో ఇంటికుట్టు బయటపెడుతున్న దొంగలపై కూడా నిఘా పెట్టారు. ఓవరాల్గా ప్రభుత్వానికి ఇచ్చే నివేదికలో ఏముంటుందనేది ఇప్పుడు హాట్ టాపిక్.